కతో సూపర్ హిట్ అందుకున్న యువ హీరో Kiran Abbavaram ఆ నెక్స్ట్ వచ్చిన Dil Ruba తో నిరాశపరిచాడు. క హిట్ Dil Ruba కు మంచి ఓపెనింగ్స్ వచ్చేలా చేసింది, కానీ ఫైనల్గా ప్రాజెక్ట్ వర్క్ అవుట్ కాలేదు. అయితే క చివర్లో క రెండు పోస్టర్ వేశారు మేకర్స్. అంటే క కథ కొనసాగుతుందని చెప్పకనే చెప్పారు. క సినిమా అటెంప్ట్ కిరణ్ కథా సెలక్షన్ ఏంటో చూపించింది. కెరీర్ సందిగ్ధంలో ఉన్న టైంలో ఒక సూపర్ హిట్ కొట్టాల్సిన టైంలో కంటెంట్ పరంగా కమర్షియల్ పరంగా అదరగొట్టాడు. అయితే క రెండు కథ ఎలా ఉంటుంది, ఆ సినిమా ఎప్పుడు వస్తుంది అన్న విషయాలు మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. Dil Ruba తర్వాత ప్రస్తుతం Kiran Abbavaram K ramp, Chennai love story సినిమాలు చేస్తున్నాడు. కే ర్యాంప్ ఒక మాస్ ఎంటర్టైనర్గా వస్తుందని తెలుస్తుంది. చెన్నై love story టైటిల్ లానే ఒక మంచి లవ్ స్టోరీగా వస్తుందని అర్థమవుతుంది. అయితే ఈ రెండు సినిమాల తర్వాత అయినా Kiran Abbavaram క రెండు చేస్తాడా, ఇంకా టైం తీసుకుంటాడా అన్నది చూడాలి. ఎందుకంటే క దర్శక ద్వయం Sujeet, Sandeep ఇద్దరు క రెండు కథను సిద్ధం చేసే పనుల్లో బిజీగా ఉన్నారు. వాళ్లు కథ రెడీ అన్నప్పుడే కిరణ్ కూడా సినిమా చేసేందుకు రెడీ అవ్వాల్సి ఉంటుంది. సో క రెండు ఎప్పుడన్నది కథ రెడీ అయిన టైంని బట్టి ఉంటుంది. క ఎలాగు సూపర్ హిట్ కాబట్టి ఆ సినిమా sequel అంటే రెట్టింపు బడ్జెట్ కూడా ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. క రెండు ఇంకాస్త భారీగా కథలో మరిన్ని ట్విస్టులు ఉండేలా చూస్తున్నారట. దర్శకులు ఇద్దరు కూడా క రెండు కథ మీదే తమ టైం స్పెండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే కిరణ్ కమిటైన మిగతా రెండు సినిమాలు పూర్తి చేశాక అప్పటికి క రెండు కథ పూర్తయితే వెంటనే క రెండు అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. అయితే అదేదో sequel చేద్దాం అన్నట్టుగా కాకుండా క రెండుని మరింత క్రేజీగా ఉండేలా చూస్తున్నారట. మరి క రెండుతో కిరణ్ అండ్ టీమ్ ఆడియన్స్ ని ఎలా సర్ప్రైజ్ చేస్తారో చూడాలి.